ఈరోజు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు పన్నెండవ వార్డులో నీటి సమస్య చాలా తీవ్రంగా, పైప్ లైన్ చాలా ఓల్డ్ది కాబట్టి కొత్తది నిర్మాణం చేయాలన్నటువంటి వార్డు ప్రజలు అడగడం జరిగింది. అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయాం. వేసే అవి ఎమ్మెల్యే గ్రాంట్లోనో ఏదో కలెక్టర్ గ్రాంట్లోనో ఉన్నా కానీ నేను ఎవరితో కలెక్టర్ గారితో మాట్లాడి ఆ యొక్క నిధులను ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. మరి దానికి అనుగుణంగా ఈరోజు పైప్ లైన్ వేస్తూ ఇక్కడ డ్రైనేజ్ సమస్య, సీసీ రోడ్లు అన్నీ కూడా మరి పునర్నిర్మాణం కోసం ఏర్పాటు చేయడం కోసం సోమవారం రోజు కూడా రోడ్లు వేస్తాడు. మరి అదేవిధంగా ఈరోజు పైప్ లైన్ నీటి సమస్య ఇక్కడ ఈ విద్యానగర్ ఇక్కడ నుంచి పన్నెండవ వార్డు కాడ నుంచి విద్యానగర్ వరకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ రెండు పైప్ లైన్లను వేసి ఆ, ఇంటింటికి కొళాయి వచ్చేటట్టుగా ఏర్పాటు చేయడానికి మరి ఈఓ గారికి చెప్పడం జరుగుతూ ఉంది. దానికి అనుగుణంగానే ఈరోజు రోడ్డు ఓపెనింగ్కి వచ్చాం. భూమి పూజ చేసి ఈరోజు మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. దానికి అనుగుణంగా మిత్రులందరూ కూడా, ఈ వార్డు మెంబర్లు, ప్రజలు అందరు, నాయకులు అందరూ రావడం జరిగింది. దానికి అనుగుణంగానే మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
రాంబాబు నాయకత్వం!
వర్ధిల్లాలి.
రాంబాబు నాయకత్వం!
వర్ధిల్లాలి.
రాంబాబు నాయకత్వం!
వర్ధిల్లాలి.